ఈ మధ్యన టీవీల్లో, యూట్యూబ్లో ఎక్కువ కనిపించేది బీ2 జెట్స్ గురించి. దాని గురించి తెలుసుకుందాం. బీ2 అనేది ఒక స్టెల్త్ ఫైటర్. అది స్టెల్త్ ఫైటర్ అంటే ఏదైనా కూడా రాడార్ బ్రేక్ చేయగలదు అది. అంటే ఈ భూమండలం మీద ఎక్కడికైనా వెళ్ళిపోగలదు అది. దాన్ని ఏ రాడార్ కూడా దాన్ని కనిపెట్టలేదు. దాని రాడార్లో కూడా ఎలా కనిపిస్తుంది అంటే అది చిన్న పీజియన్లా కనిపిస్తుంది, ఒక చిన్న పావురంలా కనిపిస్తుంది అది. అది కూడా వాళ్ళకి అంత ఇంపార్టెంట్ అనిపించదు ఆ రాడార్ చూస్తున్న వాళ్ళకి. సో ఆ బీ2 అసలు ఎలాగంటే అది న్యూక్లియర్ వెపన్స్ని క్యారీ చేయగలదు. అది. అది యుఎస్ వాళ్ళు ఇరాన్ మీద 3 న్యూక్లియర్ సైట్స్ మీద దాన్ని లాంచ్ చేశారు. పెద్దగా కన్స్ట్రక్షన్ జరిగింది అక్కడ. అయితే ఏంటంటే దాని హీట్ అది ఎక్కడ దాస్తుంది అంటే అది రెక్కలు దాస్తుంది దాని హీట్ అది. ఎందుకంటే హీట్ బయటికి కనిపించిందంటే వెంటనే మిజైల్స్ క్యాచ్ చేయగలవు దాన్ని. సో ఆ హీట్ కూడా దాని రెక్కల్లోనే ఉంటుంది అనమాట. అందుకే అది స్టెల్త్ ఫైటర్, బీ2 బాంబర్ అన్నారు అది. దాని కాస్ట్ ఎంత అంటే $2 బిలియన్. అవి యుఎస్ వాళ్ళ దగ్గర 20 ఉన్నాయి అవి. Thank you.